హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక టేస్టీ రసం అండి. చాలా బాగుంటుంది ఈ రసం. మనకి డైజెషన్కైనా సరే, నాన్ వెజ్ చేసుకున్నప్పుడు కూడా ఈ రసం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రసం అయితే హెల్త్కి కూడా చాలా మంచిదండి. జలుబు చేసినప్పుడు మనం సూప్ లాగా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రసం కోసం అయితే నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. మనం ఇది పులుపుని బట్టి చింతపండును అయితే తీసుకోవాలండి. ఎక్కువ పులుపు ఉంటే రసం అనేది టేస్ట్ ఉండదు. ఇలా చింతపండుని అయితే నానబెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మూడు మిర్చీలు వేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు కొద్దిగా, ఒక పది వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాలు కూడా వేసుకోవాలి. జీలకర్ర అండి, నేను టూ స్పూన్స్ అయితే జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా పెప్పర్ వేసుకోవాలి. మనం తినే స్పైసీని బట్టి పెప్పర్ వేసుకోవాలి. కొత్తిమీర అండి, కాడలతో సహా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని బాగా మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. రసంలో ఈ పేస్ట్ అంతా వేస్తాం కాబట్టి మనకి ఇంకా రసం పౌడర్ కూడా అవసరం లేదండి. దీంతోనే చాలా మంచి రుచి వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ గ్రైండ్ చేసినప్పుడు కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. పిల్లలు కూడా వేస్ట్ చేయకుండా తింటారు. మామూలుగా మనం అంటే కరివేపాకు అలా వేసుకున్నప్పుడు పిల్లలు కొంతమంది కరివేపాకుని తీసేసి తింటుంటారు. ఇలా కనుక మనం గ్రైండ్ చేసి వేసామంటే ఇష్టంగా రసం అయితే తింటారండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఆనియన్స్ను బాగా డీప్ ఫ్రై చేయకుండా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ మొత్తం అంతా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా కూడా వేసుకోవాలి. టమాటాను కూడా మెత్తబడే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న చింతపండుకైతే ఒక ఆనియన్ ఒక టమాటా అయితే వేసానండి, కరెక్ట్గా సరిపోయింది. మనం ఎప్పుడు రసం చేసినప్పుడైనా చింతపండు అయితే తగ్గించే తీసుకోవాలండి. మిగిలినవి ఎక్కువగా వేసుకుంటే మనకు కరెక్ట్గా టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. చింతపండు ఎక్కువ వేసుకొని మిగిలినవి తగ్గించి వేసామంటే మనకు పులుపు టేస్ట్ తప్ప అర్థం కాదు. అందువల్ల మనం చింతపండునైతే తక్కువగానే తీసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ను కూడా వేసి బాగా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు కూడా వేసి బాగా కలిపేసుకోవాలండి. ఈ పేస్ట్ను వేసిన తర్వాత ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా ఫాస్ట్గానే అయిపోతుందండి రసం అయితే. ఇప్పుడు మనం చింతపండు గుజ్జును కూడా తీసుకొని వాటర్ పోసుకొని ఇలా తీసుకోవాలి. నేనైతే పలచగానే చేస్తానండి రసము, అలా పలచగా ఉంటేనే బాగుంటుంది. చింతపండు వాటర్ మొత్తం తీసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ అయితే హైలోనే పెట్టండి. ఒక పొంగు వచ్చే వరకు అయితే హైలోనే పెట్టాలి. ఇప్పుడు సాల్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి.
ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మరిగిస్తే చాలండి. ఈ రసం అయితే మనకు రెండు మూడు రోజులైనా ఉంటుంది. నేను ఎక్కువగానే చేస్తానండి, టూ త్రీ డేస్ ఉండేలాగానే చేస్తాను. మనం చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు, ఏదైనా ఫ్రై కర్రీలోకి, వెజ్లో అయినా ఫ్రై చేసుకున్నప్పుడు ఈ రసం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనకి జలుబు చేసినప్పుడు కూడా చాలా బాగుంటుందండి, సూప్ లాగా తీసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఈ రసంని అయితే ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే చాలా హెల్దీ మనకి ఇది. ఇలా మరిగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి.